నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం సెండ్ చేస్తున్నాం. ఈరోజు చూడబోయే శారీస్ మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్లో ప్రీమియం కాటన్ అండి. మనం బిఫోర్ కూడా మనం చూపించామండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో జరీ బుట్టా ఐటమ్ చూపించాం. మంచి రెస్పాన్స్ వచ్చింది వేస్ దగ్గర నుంచి. చాలా వరకు స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయిందండి. సేమ్ అదే కాన్సెప్ట్ మిడిల్ పార్ట్లో స్మాల్ చెక్స్ వస్తుందండి. ఆ వెరైటీ చూద్దాం గద్వాల్ శారీస్. అలాగే హ్యాండ్లూమ్లో డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. టూ ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ ఉన్నాయండి హ్యాండ్లూమ్లో. ఆ హ్యాండ్లూమ్లో కూడా చూసేస్తామండి. ఫస్ట్ ఈ గద్వాల్ శారీస్ చూసిన తర్వాత మళ్ళీ డిఫరెంట్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దామండి. ఫస్ట్ కలర్ చూస్తున్నాం, చక్కటి లెమన్ ఎల్లో కలర్ అండి. స్మాల్ చెక్స్ వస్తుందండి శారీ మిడిల్ పార్ట్లో. ఇదిగోండి, ఇట్లా చేస్తుంది, స్మాల్ చెక్స్ వస్తుందండి. ఇది వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. విత్ కాంట్రాస్ట్ చక్కటి బచ్చల పండు కలర్ కాంబినేషన్ తోటి కాంట్రాస్ట్ విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది ఓవరాల్గా. చాలా బాగుంది కదండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మనకు ఓన్లీ 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. Best price, quality best quality అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. సార్ పర్చేజ్ చేస్తే మీకు కూడా ఐడియా ఉంటుందండి క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఉంటుంది చెప్పేసి. ఇందులో కలర్ చార్ట్ చాలా చక్కటి కలర్స్ ఉన్నవి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. బిస్కెట్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, ఎంత క్లాసిక్ కలర్ చూడండి, ఎంత బాగుంది సార్ అయితే. Green with snuff colour, మంచి మస్టర్డ్లో కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, మిక్స్ కలర్ వస్తుంది, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ అది చాలా ఉన్నాయండి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేస్తాను. మరొక కలర్ చక్కటి వైలెట్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా చక్కటి శారీ అండి. ఓన్లీ 2300 రూపీస్, 2300 రూపాయలు. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ ఒకటే ప్రైస్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నవి. మంచి lemon yellow with magenta colour, మరొక కలర్ మంచి వైలెట్ విత్ ఆనంద బ్లూ కలర్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ప్రతి చీర కలర్ కాంబినేషను క్రియేషన్ చేపించామండి. ఏ కలర్కి ఆ కలర్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి శారీస్ అయితే. గ్రీన్ విత్ మెజెంటా కలర్ చూడండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూడండి. అన్ని కలర్స్ చూసి మనకు నచ్చిన కలర్ కాంబినేషన్ మనం సెలెక్షన్ చేసుకోవచ్చు. కలర్ చార్ట్ చాలా ఎక్కువ ఉన్నవి. గ్రేష్ బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. మరొక colour parrot green with red colour. మరొక కలర్ చక్కటి పింక్ అండి, baby pink with ఆనంద బ్లూ. ఓన్లీ 2300 రూపీస్, 2300 రూపాయలు. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి మీరు పంపించండి, మీరు కొరియర్ పంపిస్తామండి. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. ఒక్క చీరని పంపిస్తాం ఎక్కడికైనా. అంటే కొంతమంది అనుకోవచ్చు ఒక్క చీర మనకు ఆన్లైన్లో పంపిస్తారో పంపిరో అని డౌట్ ఉండొచ్చు. ఒక్క చీరని పంపిస్తామండి, ఇబ్బంది ఏం లేదు మనకు. మంచి మస్టర్డ్ కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, ఎక్సలెంట్ కలర్స్ ఉన్నవి. కలర్స్ చక్కటి బిస్కెట్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుంది చూడండి సారీ అయితే. ఓన్లీ 2300 రూపాయలు. మరొక కలర్ మంచి ఆరెంజ్ గోల్డ్ స్పాట్ కలర్ అంటే మీద ఆ షేడ్ వస్తుందండి, విత్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్, ఓన్లీ 2300 రూపీస్. మరొక చక్కటి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. బిస్కెట్ కలర్కి మంచి బ్రింజాల్ కలర్ అండి, మెజెంటా కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. శారీ క్వాలిటీ కూడా చూడండి, ఫినిషింగ్ కానీ మనకు ఫినిషింగ్ కానీ జరీ కానీ కింద మనకు పట్టు బార్డర్ కానీ ఎంత నీట్గా అంత నీట్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ కాబట్టి మనం సొంతంగా తయారు చేపిస్తాం కాబట్టి మంచి క్వాలిటీ మనం చేపిస్తున్నామండి. క్వాలిటీలో ఎక్కడ మనం కాంప్రమైజ్ కామండి, క్వాలిటీ మంచిగా ఉండాలి, బెస్ట్ ప్రైజ్ ఇవ్వాలి కాన్సెప్ట్ తోటి మనం చూపిస్తున్నాము. ఆనంద బ్లూ విత్ పెసర గ్రీన్, చక్కటి grey colour with maroon colour combination.
మరొక కలర్ మంచి పెసర గ్రీన్ విత్ స్నఫ్ కలర్. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి ఇందులో అయితే. ఏ చీరకా చీర బాగుంది కాంబినేషన్ అయితే. ఇది బాగుంది అవి బాగలేవని చెప్పనీకి లేదండి, అన్ని శారీస్ బాగున్నాయి. నేను చెప్పేది కాదండి, మీకు కూడా ఐడియా ఉండొచ్చండి శారీస్ ఎలా ఉన్నాయి మనం చూడంగానే మనకు తెలిసిపోతుంది. కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, శారీస్ మన క్వాలిటీ ఎలా ఉంది. మెయిన్ క్వాలిటీ కూడా ప్రీమియం కాటన్ వాడాము కాబట్టి ఇంత మంచిగా ఉందండి క్వాలిటీ అయితే. మామూలు కాటన్ అయితే రెగ్యులర్గా మీకు మార్కెట్లో కనిపిస్తుంది, బట్ ప్రీమియం కాటన్ కాబట్టి ఇంత మన క్వాలిటీ ఇంత చక్కగా మనం చేపించగలిగామండి. Ananda blue with royal blue, only 2300 rupees, 2300 రూపాయలు. మరొక కలర్ మంచి డిఫరెంట్ కలర్ అండి. అటు మనం గ్రే కలర్ అని చెప్పలేము, మనం డిఫరెంట్ షేడ్ అని చెప్పచ్చు అండి. కలర్ మెన్షన్ చేయలేకపోతున్నాను, డిఫరెంట్ షేడ్ కాంబినేషన్. చక్కటి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ విత్ మెజెంటా కలర్. ఎంత బాగుందండి చీర, సూపర్ కాంబినేషన్ అండి. చక్కటి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ అయితే ఓన్లీ 2300 రూపీస్ అండి, 2300 రూపాయలు. Mustard with red colour combination, mustard with red colour combination. మరొక colour lemon yellow with ఆనంద బ్లూ. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది సారీ అయితే. 2300 రూపీస్ అండి. ఎంత చక్కటి కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ ఏ colour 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 combination different creation చేపించామండి. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. మరొక చక్కటి కలర్ చూస్తున్నామండి, మంచి పెసర గ్రీన్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే, బాగుంది కదండి శారీ. ఈ చెక్స్ మీకు ఇట్లా ఇందులో కనిపించకపోవచ్చు, ఇదిగోండి ఇట్లా హోల్డింగ్ చేస్తున్నా చూడండి, చెక్స్ మనకు ఇలా కనిపిస్తుంది. ఓన్లీ 2300 రూపీస్, 2300 రూపాయలు. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ ఒకటే ప్రైస్ అండి, బెస్ట్ ప్రైస్, అంతగా మించిన క్వాలిటీ ఉందండి. Grey with maroon colour, చక్కటి బిస్కెట్ కలర్కి snuff colour combination, lemon yellow with magenta colour, ఇది డిఫరెంట్ కలర్ అండి, మంచి కలర్ కాంబినేషన్, కొత్తగా క్రియేషన్ చేయొచ్చు అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది సారీ అయితే. ఆనంద బ్లూ విత్ మెజెంటా కలర్, మంచి బ్లూ అండి, పర్ఫెక్ట్ బ్లూ. ఆనంద బ్లూలో కూడా కొంచెం మంచి డార్క్ షేడ్ కావాలి, కాంబినేషన్ బాగా సెట్ అయింది కలర్ కాంబినేషన్ అయితే. మరొక కలర్ బిస్కెట్ కలర్కి snuff colour combination, green with magenta colour. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి, సేమ్ కలర్ కాంబినేషన్ మీకు డిస్పాచ్ చేయగలుగుతామండి. ఇదిగోండి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. Orange with green colour combination. పెసర గ్రీన్ విత్ స్నఫ్ కలర్, మంచి కలర్స్ ఉన్నాయండి అయితే, చాలా బాగున్నాయి colours. Pink with blue colour, ఆనంద బ్లూ కలర్, గ్రేయిష్ కలర్కి maroon colour combination, violet with ఆనంద బ్లూ. ఇది చాలా బాగుందండి, చక్కటి off white with magenta colour. 2300 రూపాయలండి ఇప్పుడు మనం చూసే శారీస్ అని. Blue with maroon colour, చక్కటి గోల్డ్ స్పాట్ కలర్ అండి. గోల్డ్ స్పాట్ కలర్కి విత్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. మంచి మెహందీ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ విత్ పెసర green colour combination. Light lemon yellow colour వస్తుందండి, డిఫరెంట్ షేడ్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. Orange with green colour, green with maroon colour combination. మరొక కలర్ అండి, ఈ ఐటెంలో లాస్ట్ కలర్ అండి ఇది. Royal blue with red colour combination. చూస్తారు కదండి, గద్వాల్ కాటన్ శారీస్లో డిఫరెంట్ ఐటమ్ అండి, చాలా మంచి ఐటమ్ అండి. ఈ ఐటెంలో మనం లాస్ట్ ఒక 10-15 డేస్ బ్యాక్ వీడియో చేస్తాం, మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్కి. మళ్ళీ చాలామంది కూడా కాల్స్ చేశారు, మనకు మెసేజ్ చేశారండి, మళ్ళీ గద్వాల్ శారీస్ ఒక వీడియో చేయండి, చాలా బాగున్నాయి మీ దగ్గర శారీస్, ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ మీరు చూపిస్తున్నారండి, వీడియో ఒకసారి తప్పకుండా చేయండి అని చెప్తే మళ్ళీ న్యూ కలర్ చార్ట్ కొంచెం క్రియేషన్ చేయించామండి, కలర్ చార్ట్ అది చెప్పించి మీకు వీడియో చేస్తున్నానండి. మరొక ఐటమ్ హ్యాండ్లూమ్లోనే డిఫరెంట్ ఐటమ్ ఉందండి, ఆ ఐటమ్ కూడా చూద్దామండి. మరొక ఐటమ్ చూస్తున్నామండి, మంచి ఎక్సలెంట్ ఐటమ్ అండి, చాలా చాలా బాగుంటుంది అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి తయారు చేసిన ఐటమ్ అండి. బంగ్లాదేశ్ కాటన్లో మెస్రేజ్ కాటన్ అండి, అంటే మనకు స్టార్చ్ లేకుండా వాడుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. శారీ చూడండి, శారీ లైట్ లెవెండర్ కలర్కి చక్కటి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ తోటి విత్ కాంట్రాస్ట్ బార్డర్ తీసుకుంటూ ఓపెన్ బార్డర్ స్టైల్ అండి. ఎక్కడ మనకు జెరీ కాన్సెప్ట్ ఉండదు, మొత్తం థ్రెడ్డింగ్ కాన్సెప్ట్ అండి. ఇది విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. మనకు టూ సైడ్స్ పైన మన కింద టూ సైడ్స్ మనకు సేమ్ ఇదే కాన్సెప్ట్ వస్తుందండి విత్ టెంపుల్ డిజైన్. మంచి క్లాసీగా డిగ్నిఫైడ్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి. ఇది smooth cloth, light weight fabric. ఇది శారీ మనం వేర్ చేసే కాటన్ శారీని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ మనకు రన్నింగ్ బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ సపరేట్ రాదండి, మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు అండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్, ఓన్లీ 1460 రూపీస్, 1460 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్తో తయారు చేసిన ఐటమ్, బంగ్లాదేశ్ కాటన్, మెస్రేజ్ కాటన్ అండి ఫ్యాబ్రిక్. ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే. న్యూ కాన్సెప్ట్ అండి, ఎక్కడ మీకు మార్కెట్లో కనిపించదండి ఐటమ్ అయితే, అంత మంచి ఫ్యాబ్రిక్ అది. డిజైన్ కూడా న్యూ డిజైన్ చూడండి, చక్కగా ఉంది, బాగుందండి colour combination. Middle part light lavender కలర్కి మంచి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ తోటి విత్ కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నాం. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. మరొక కలర్ రెడ్ కలర్ కాంబినేషన్.
ఎంత అన్నారండి దీని ప్రైస్?
ఇది 1460 రూపీస్ మేడం, 1460 రూపాయలు. మెస్రేజ్ కాటన్ అండి, స్టార్చ్ లేకపోయినా మనం వాడుకోవచ్చు, క్లాత్ స్మూత్గా ఉంటుందండి. వితౌట్ స్టార్చ్, వితౌట్ ఐరన్ అండి. మంచి ఫ్యాబ్రిక్, మంచి డిగ్నిఫైడ్గా ఉండే ఫ్యాబ్రిక్, సింపుల్. మరొక కలర్ మిడిల్ పార్ట్లో వచ్చేసరికి మనకు కొంచెం light greyish colour, greyish blue, light lavender colour, ఇట్లా ఇంట్లో షేడ్స్ వస్తాయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లూ కలర్ కాంబినేషన్, వీటికి బ్లౌజెస్ ఉన్నాయి మేడం, విత్ బ్లౌజ్. ఇవి ఫస్ట్ శారీ మనం వితౌట్ బ్లౌజ్ అని చెప్పాం కదా, బ్లౌజ్ ఉన్నాయి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది విత్ బ్లౌజ్. 1460 రూపీస్, 1460 రూపాయలు. ఈ స్టాక్ నిన్నే వచ్చాం మేడం, ఓపెన్ చేయలేదు కాబట్టి నాకు కూడా ఐడియా లేకుండే విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ అని. ఫస్ట్ శారీకి మనం బ్లౌజ్ లేదు కాబట్టి వితౌట్ బ్లౌజ్ అనుకున్నాను. ఇదిగోండి ఈ శారీస్ కానీ బ్లౌజెస్ ఉన్నాయండి, విత్ బ్లౌజ్ శారీస్ ఇవి కూడా. పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, మరొక కలర్ మంచి colour combination, violet with Rama green colour combination, 1460. మరొక కలర్ అండి, లైట్ లెవెండర్ కలర్కి maroon colour combination, maroon snuff colour వస్తుందండి.
ఇప్పుడు బాగానే వస్తుంది, ఇందాక కొంచెం రాలే.
లైట్ లెవెండర్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. కొన్ని రన్నింగ్ బ్లౌజ్ ఉంటాయండి, కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు ఉంటాయండి. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయని చెప్పలేమండి. ఎందువల్లంటే ఇది బంగ్లాదేశ్ కాటన్ కాబట్టి ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ ఉండొచ్చు, లేదా కొన్ని శారీస్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తాయండి. గ్రేయిష్ బ్లాక్ కలర్ చాలా బాగుందండి శారీ అయితే. అఫిషియల్ లుక్ ఉంటుందండి శారీస్ ఇవి, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది శారీ. 1460 రూపీస్ అండి. మరొక కలర్ మంచి మెహందీ కలర్ షేడ్ వస్తుంది. సేమ్ ఇదే మెటీరియల్లో ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఈ డిజైన్లో కలర్ చార్ట్ అని మనం చూసేసాం కదండి, 1460 రూపీస్. ఇది వచ్చేసరికి మనకు 1570 రూపీస్ అండి, 1570 రూపాయలు. శారీ ఓపెన్ చేస్తాం, శారీ మనకు క్లియర్గా డిజైన్ తెలుస్తుంది. శారీ చూడండి, ఇట్లా ఒక వి స్టైల్లో మనకు ట్రయాంగిల్ స్టైల్లో వస్తుందండి డిజైన్. మొత్తం ఒక పటోలా వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. చాలా చాలా బాగుంటుంది. కింద బార్డర్ అయితే మనకు థ్రెడ్ బార్డర్ తోటి ఒక బార్డర్, స్మాల్ బార్డర్ తీసుకున్నాం థ్రెడ్డింగ్ తోటి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డైయింగ్ స్టైల్ వస్తుందండి, వీవింగ్ తోటి చేసిన ఐటమ్. ఇది ప్రింట్ కాన్సెప్ట్ కాదండి, మొత్తం మనం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. డైయింగ్ స్టైల్ తోటి ఒక వి ట్రయాంగిల్ స్టైల్ వస్తుందండి. శారీ మొత్తం మనం వేర్ చేసుకుంటే ఇలా కనిపిస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉందండి. మన ఇంట్లో ఏ కలర్ అయినా మనం బ్లౌజ్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం మిడిల్లో కలర్స్ వచ్చాయి కదండి, 3-4 కలర్ కాంబినేషన్స్ మన శారీ వచ్చింది కదా. ఇందులో మనం ఎనీ కలర్ మనం వేర్ చేసుకుంటే చాలా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంటుందండి. 1570 రూపీస్. ఇందులో జస్ట్ ఒక 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూపిస్తాను ఓపెన్ చేసి. మరొక కలర్ అండి, గ్రేయిష్ బ్లూ కలర్ అండి. మరొక కలర్ 1570 రూపీస్ అండి. 3 కలర్ చార్ట్ ఉన్నాయి. 3 కలర్స్లో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. అయితే స్మూత్గా ఉంటుంది క్లాత్, వాషబుల్ ఐటమ్. మరొక డిజైన్ కూడా ఉందండి. తీసేసామా?
మరొక డిజైన్ చూస్తున్నామండి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే హ్యాండ్లూమ్తో తయారు చేసిన ఐటమ్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా ఎక్సలెంట్గా, క్లాసికల్గా, డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ చెప్పాలంటే. అంత మంచి వెరైటీ ఇది. శారీ చక్కటి గ్రే కలర్కి మిడిల్ పార్ట్లో ఇట్లా స్ట్రైప్స్ లాగా తీసుకున్నామండి. థ్రెడ్ తోటి స్ట్రైప్స్ లాగా వస్తుంది, వీవింగ్ వస్తుంది. With contrast black colour combination తోటి విత్ ఒక టెంపుల్ డిజైన్ లాగా వస్తుందండి. ఎక్కడ మనకు జెరీ కాన్సెప్టే ఉండదండి. శారీ టోటల్ మొత్తం మనకు వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి ఇది. శారీ చాలా చాలా బాగుందండి. శారీ పళ్ళు కూడా చూద్దాం. పళ్ళు సింపుల్గా కాంట్రాస్ట్ పళ్ళు తీసుకున్నాం, బ్లాక్ కలర్. ఒకసారి బ్లౌజ్ చూస్తాను, బ్లౌజ్ ఉంది లేదా? ఆ బ్లౌజ్ ఉందండి దీనికి విత్ బ్లౌజ్ పీస్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ వస్తుంది, బ్లాక్ కలర్. శారీ కలర్ చాలా హైలైట్ ఉందండి. శారీ కాస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి 1480 రూపీస్, 1480 రూపాయలండి. ఫ్యాబ్రిక్ యాక్చువల్గా లైవ్లో చూస్తే అసలు కాటన్ శారీని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత మంచి ఫ్యాబ్రిక్ అండి. స్మూత్ క్లాత్, కొంచెం షైనింగ్ ఉంటుంది, మెసరీజ్ కాటన్ కాబట్టి చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి. ఈ డిజైన్లో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, చక్కటి కలర్స్ ఉన్నాయి. చూద్దాం ఎలా ఉన్నాయో కలర్స్. మరొక కలర్ బ్లూ కలర్ అండి. మంచి నెమలి పింఛం బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుంది సరే. Maroon with blue colour, different fabric అండి. ఫ్యాబ్రిక్ అయితే 1480 రూపీస్, 1480 రూపాయలు. చక్కటి royal blue with maroon colour combination. మరొక డిజైన్ ఉందండి, సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మరొక డిజైన్ ఉంది. ప్రైస్ చూస్తాం, వేరియేషన్ ఉందేమో. 1480 రూపీస్ అండి, 1480 రూపాయలే. ఇది డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ఓపెన్ చేద్దాం, ఏ డిజైన్ ఎలా ఉందో తెలుస్తుంది. సరే, మనకు శారీ మొత్తం ఆల్టర్నేట్గా ఒక ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది, ఒక చెక్స్ కాన్సెప్ట్ అండి. ఇది మనకు బ్లూ కాన్సెప్ట్ వచ్చిందా, మిడిల్లో ప్లెయిన్ కాన్సెప్ట్, మళ్ళీ మెరూన్ కలర్ కాన్సెప్ట్. ఇట్లా శారీ మొత్తం ఆల్టర్నేట్గా వస్తుందండి. మనం స్టార్టింగ్ నుంచి చూడండి, స్టార్టింగ్ నుంచి డిఫరెంట్గా ఇట్లా ఆల్టర్నేట్గా వస్తుంది. శారీ మనం వేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా, క్లాసికల్గా, వెరైటీగా కనిపిస్తుందండి శారీ చెప్పాలంటే. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. పళ్ళు సింపుల్గా ప్లెయిన్ పళ్ళు ఉంటుంది. Blouse contrast blouse. 1480 rupees అండి, 1480 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ చక్కటి గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్.
మరొక కలర్ మంచి నెమలి పింఛన్ కలర్ అంటాం కదండి, ఆ నెమలి పింఛన్ కలర్ బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్. చాలా బాగుందండి వెరైటీ అయితే. మరొక లాస్ట్ కలర్ అండి. అన్ని వెరైటీస్ డిఫరెంట్గా మనం చూసేస్తాం. మంచి రోమా బ్లూ కలర్కి red with royal blue colour combination తోటి శారీ మొత్తం ఇలా ఉంటుంది. చూస్తారు కదండి శారీస్, చాలా చక్కటి శారీస్, మంచి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ చూసాము. అలాగే gadwal cotton sarees చూసామండి. ఈ శారీస్ అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.